హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే మనం భవానీ సిల్క్స్లో అయితే ఉన్నాము. సో ఇక్కడ నుంచి ఆల్రెడీ ఇంతకుముందు కూడా వీడియోస్ షేర్ చేశానండి, అవి కూడా మంచి ఆఫర్లో. ఇప్పుడు ఇంకా ఆషాఢం సందర్భంగా ఇంకా స్పెషల్ ఆఫర్స్ అయితే ఇవ్వబోతున్నారు. 20% నుంచి మొదలు పెడితే అప్ టు 40% వరకు సేల్స్ అయితే, డిస్కౌంట్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. సో శారీస్ చూడండి, రకరకాల శారీస్ ఉన్నాయి. అంటే ఎంటైర్ స్టోర్లో కొన్ని శారీస్ పైన మనకి 20% డిస్కౌంట్ ఉంటుంది, కొన్ని రకాల శారీస్ పైన అప్ టు 40% వరకు ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ మనకి మెన్షన్ చేసి పెట్టారు, కొన్ని అయితే 30% అని, కొన్ని అయితే 40% డిస్కౌంట్ అని చెప్పేసి. మంచి శారీస్ అండి. ఏంటంటే ఇవేవో ఓల్డ్ స్టాక్ పాత డిజైన్లో అలా కాదు, న్యూ కలెక్షన్స్ అన్నమాట. న్యూ కలెక్షన్స్ అన్నింటిపైన కూడా ఈ డిస్కౌంట్స్ ఇస్తున్నారు. ఒక్క చీర కూడా తీసుకోవచ్చండి, Free Shipping కూడా ఉంటుంది.
అవి
ఆల్ ఓవర్ ఇండియాలో ఒక్క చీర అయినా సరే Free Shipping కూడా ఉంటుంది.
అవి
పార్టీ వేర్ చీరలు ఉన్నాయి, ఆఫీస్ వేర్కి సంబంధించి ఉన్నాయి, ఇంకా వర్క్ డిజైనర్ శారీస్ ఉన్నాయి, ఇలా అన్నమాట. అన్ని రకాల శారీస్ ఉన్నాయి. ఏవైనా కూడా మనకి 20 to 40% డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు. ఈ మంత్ అంతా, ఆషాఢం నెలంతా కూడా ఈ ఆఫర్స్ రన్ అవుతూ ఉంటాయి. కాకపోతే డిజైన్స్ అనేవి మారచ్చు. సో మంచి మంచి డిజైన్స్ చాలా ఉంటాయి. స్టోర్కి రండి, ఈ కలెక్షన్ అంతా కూడా మంచి ఆఫర్స్లో తీసేసుకోవచ్చు. అండ్ స్టోర్కి రావాలి అన్నా కూడా డిస్క్రిప్షన్లో అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తాను, హ్యాపీగా రావచ్చు. లేదు అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇంక ఈరోజు ఎలాంటి కలెక్షన్ ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీస్తో స్టార్ట్ చేస్తున్నారు సార్?
పెన్సిల్ క్రేప్ తీస్తున్నాం ఇప్పుడు మనం.
Pencil crepe
pencil crepe అని వస్తుంది. స్మూత్ మెటీరియల్ వస్తుంది, క్లాత్ బాగుంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది.
బాగుంటుంది క్లాత్.
ఇది 999 ఉంటుందమ్మా రేట్ ఇది మనకి.
999 యాక్చువల్గా మీరు సేల్ చేసే ప్రైస్.
ప్రైస్ మనం ఇప్పుడు సేల్ చేసే ప్రైస్ 999 ఉంది. ఇప్పుడు ఆషాఢ మాసం సందర్భంగా మనం 20% పెట్టామమ్మా దీనికి.
దీనిపైన 20% డిస్కౌంట్ ఉంటుంది.
20% డిస్కౌంట్ పెట్టాము.
అంటే మనకి 800 అట్లా వస్తుంది Free Shipping.
800 పడుతుంది. Free Shipping కూడా ఉంటుందమ్మా.
So ఏ చీర అయినా మనకి Free Shipping అండి.
Free Shipping ఉంటుంది. పళ్ళు వర్క్ నీట్గా ఉంటుంది. ప్రింట్స్ అన్ని కూడా చక్కటి ప్రింట్స్ వస్తాయి వీటిలో.
చూసారా, ఇవి కూడా ఆఫీస్ వేర్కైనా కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు అండి.
డిఫరెంట్గా ఉంటుంది మ్యాచింగ్ అది.
ఎలాంటి మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ అట్లా ఏమి ఉండవు.
ఏముండదు ఇది. ఎలా
ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ఇచ్చాడండి. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ ఇచ్చాడు.
అంటే బార్డర్ కలర్లో ఉంటుంది. అది
ఇందులో వచ్చేసి మన కలర్స్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయమ్మా, చాలా వస్తాయి ఐటమ్స్.
చాలా ఉన్నాయి. అంటే ఈ చీరలు 20% డిస్కౌంట్లో అట్లా స్టార్టింగ్ డిస్కౌంట్ అనేది 20% నుంచి స్టార్ట్ అవుతుందండి.
20% డిస్కౌంట్.
ఇదంతా వీవింగ్ బార్డరే, మంచి ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుందండి. మార్కెట్లో రెప్లికాస్ చాలా ఉన్నాయి, వాటితో అస్సలు కంపేర్ చేయొద్దు.
ఇవన్నీ మనకి డిఫరెంట్ డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
పెన్సిల్ క్రేప్
కలర్స్ మ్యాచింగ్స్ కూడా వేరే వస్తాయి.
బోలెడన్ని ఉన్నాయి డిజైన్స్.
మీరు క్వాంటిటీలో కావాలన్నా తీసుకోవచ్చండి. ఇది
క్వాంటిటీలో కావాలని తీసుకోవచ్చండి. వీటిలో చాలా ఇవన్నీ ఇదే ఐటమ్ అండి.
ఇంకా ఉన్నాయా సార్ ఇప్పుడు వాటిలోనేనా? ఓకే.
ఇది మనం ఫస్ట్ చూపించిన డిజైన్లో కలర్స్ ఇవన్నీ
కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ set Design అంతా వస్తుంది.
ఇది కూడా colour chart.
ఇది
800 Free shipping అండి.
800 Free shipping.
100% quality బాగుంటుంది. మీరు దాని గురించి అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకా ఉన్నాయా?
పోయినసారి ఈ ఐటమ్స్ అన్ని బాగా అయిపోయినాయమ్మా ఆన్లైన్లోనే అసలు.
ఓకే.
తర్వాత మళ్ళీ చాలా మంది అడిగారు ఫోన్లు చేసి కూడా, దానికోసం మళ్ళీ తెప్పించాము ఇప్పుడు మనం.
ఓకే. అయితే ఇప్పుడు ఇంకా కొత్త డిజైన్స్ వచ్చినట్టున్నాయి.
డిజైన్స్ కొత్తవి వచ్చింది, క్వాలిటీ కూడా వేరే డిఫరెంట్ ఐటమ్ వచ్చిందమ్మా. ఇది ఇదో డిజైన్
ఎన్ని ఉన్నాయో. ఎవరికైనా అంటే ఇట్లా కొంచెం సెట్ లా కావాలన్నా తీసుకోవచ్చు అండి. ఎక్కువ పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు.
సెట్ లా కావాలని తీసుకోవచ్చు. తీసుకోవచ్చు.
పెట్టుబడులకి ఏమన్నా కావాలన్నా.
జనరల్గా మనకి పెట్టుబడులకి అట్లా తీసుకెళ్తున్నారు, హోల్సేల్ కూడా వచ్చి తీసుకెళ్తున్నారు వీటిలో.
ఓకే. హోల్సేల్గా కూడా ఇస్తారు కదా సార్ ఇక్కడ?
హోల్సేల్గా కూడా ఇస్తున్నామమ్మా. కలర్స్ డిజైన్స్ కూడా అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, చక్కటి కలర్స్ వస్తాయి మీకు.
చాలా ఉంటాయి చూడండి.
ఇదో డిజైన్
వస్తే మాత్రం ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. ఇలా అదే ఇంకా అసలు ఆ కవర్స్ కూడా ఓపెన్ చేయలేదండి.
ఫ్రెష్ స్టాక్ నేను బేల్ ఓపెన్ చేసాము. అవునమ్మా, ఫ్రెష్గా ఉంది.
ఫ్రెష్గా మనకి వీడియో పర్పస్ పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ చూద్దాం.
ఇది బెనారస్ పట్టులో వచ్చిందమ్మా. ఇది చాలా బాగుంటుంది ఐటమ్. ఇది కూడా స్మూత్ మెటీరియల్ వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇది ఎక్సలెంట్ క్వాలిటీ.
ఆ సాఫ్ట్నెస్ ఇదంతా తెలిసిపోతుంది ఇట్లా.
ఎన్ని రోజులు ఉన్నా ఇలాగ ఉంటుంది, షైనింగ్ కూడా తగ్గదు ఇది. ఇప్పుడు మన బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది కాంట్రాస్ట్ వచ్చింది, డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడు, క్రాస్ డిజైన్ వస్తుంది.
ఇట్లా క్రాస్గా లెహరియా వీవింగ్ లాగా ఇచ్చారు.
జనరల్గా ఈ బ్లౌజ్ కాస్ట్లీ విడిగా బెనారస్ బ్లౌజ్ కాస్ట్లీ దాదాపు 1500 to 200 2000 అమ్ముతుంటారు. ఈ మనం ఏంటంటే శారీ అంతా కూడా ఇది వచ్చేసి మనకి ఇది 3-4 thousand అమ్మా శారీ ఇది. మనం మళ్ళీ 20% డిస్కౌంట్ వస్తుంది దీనిలో.
ఓకే.
ఇందులో కలర్స్ చూసారు.
దీనిపైన 20% డిస్కౌంట్ వస్తుందండి.
అవును, దీని ఇందులో షేడ్స్.
క్వాలిటీ ప్యూర్ ఉంటుంది.
ఇది ఒక డిజైన్ అండి, అదే సేమ్ మెటీరియల్ డిజైన్, రెండు 2 డిజైన్స్ వచ్చినాయి అమ్మా వీటిలో.
డిజైన్స్
కలర్స్.
అది చూద్దాం. ఇంకా
ఇది బెనారస్ కథాన్ అమ్మ, ఇది కథాన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
బనారస్ కతాన్లో
ఇది కూడా ఐటమ్ ఫుల్ రన్నింగ్ ఐటమ్ మన దగ్గర.
బాగుంది చూడండి.
ఇది
మొత్తం జాల్ వీవింగ్ ఇచ్చారు.
జాల్ వీవింగ్ ఇచ్చే 2 సైడ్స్ బార్డర్ వస్తుంది.
పళ్ళు
పళ్ళు బ్లౌజ్ బ్రొకెట్ ఇస్తాడు ఇది ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ లైట్ వెయిట్ ఉంటుందండి బాగా.
Light weight smooth material quality, fallen material వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేసి మనకి
గ్రీన్ అండ్ ఆల్రెడీ ఈ కలర్ చూసాం కానీ వీవింగ్ కొంచెం డిజైన్స్ చేంజ్ అనమాట.
ఎల్లో, టమాటో రెడ్ వస్తుంది.
ఎంత ఉంటుంది సార్ ప్రైస్?
ఇది 2699 అండి. 20% మనకి డిస్కౌంట్ వస్తుంది.
దీనిపైన కూడా ఇంకా అంటే ఎంత పర్సెంట్ డిస్కౌంట్ చెప్తే అంత లెస్ అవుతుందండి మనం తీసుకునేటప్పుడు.
20 లెస్ అవుతుంది దీని మీద.
2699, దీనిపైన 20% లెస్ అవుతుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా
ఇది ప్యూర్ క్రేప్ వస్తుందమ్మా, బనారస్ క్రేప్లో ప్లెయిన్ వచ్చి బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
బనారస్ క్రేప్.
చాలా నైస్గా ఉంటుంది. ఇది కూడా స్మూత్ క్వాలిటీ వస్తుంది, మెటీరియల్ లైట్ వెయిట్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. మనకి బార్డర్స్ వచ్చేటప్పటికి ఇట్లా వీవింగ్ తో కాంట్రాస్ట్ లో ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా అంతే గ్రాండ్ గా ఉంది. పళ్ళు బ్లౌజ్ బార్డర్ లో ఎట్లాంటి వీవింగ్ ఇచ్చారో అదే ఇచ్చారనమాట. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి. ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఒకసారి ప్రైస్ కూడా చెప్పండి సార్. ఇది
ఇది 2099 అండి.
2099 ఇలా ఉంటుంది చూడండి.
99 అంటే 20% మళ్ళీ డిస్కౌంట్ అవుతుంది.
దీనిపైన మళ్ళీ 20% డిస్కౌంట్స్.
20% డిస్కౌంట్.
కలర్స్ చూడండి, కలర్స్ కూడా పింక్ కానీ, నేవీ బ్లూ కానీ, ఎల్లో కానీ అలా. 2099, 20% డిస్కౌంట్తో ఉంటుంది.
అవును. ఇది జార్జెట్ అమ్మ, బనారస్ జార్జెట్ స్మాల్ బూటీ వచ్చి శారీ అంతా కూడా మీకు బార్డర్ కాంట్రాస్ట్ border,
చిన్న బూటాస్ అయితే ఇస్తారండి. పళ్ళు ఈ విధంగా, అలాగే పళ్ళుకి కూడా ఇట్లా టజల్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్లో, ఇది బ్లౌజ్ ప్లెయిన్ ప్లెయిన్ ఇచ్చి బార్డర్ అయితే ఉంటుంది.
హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంటుందండి, క్వాలిటీ బాగుంటుంది.
ఇందులో వచ్చేసి మనకి సెల్ఫ్ ఒకటి వచ్చిందండి, ఇట్లా కాంట్రాస్ట్
సెల్ఫ్లో, కాంట్రాస్ట్లో ఇలా రకరకాలు.
సెల్ఫ్లో రెండు వచ్చి. తర్వాత ఇది ఒక మోడల్ అండి. ఇది సేమ్ అదే స్టైల్లో కొంచెం రేట్ ఇది వచ్చేసి మనకి 2159 ఉంది.
2159.
59. ఇందులో కలర్స్ అండి,
ఇవి 2159 అండి. ఇవి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి.
అవి డిఫరెంట్గా ఉన్నాయి. మూడు రేట్లు ఉన్నాయండి. ఒక్కొక్కటి శారీ ఒక్కో రేట్ ఉంది. ఈ
ఇవి 2159.
2159, 20% దాని మీద డిస్కౌంట్.
దీనిపైన మళ్ళీ 20% డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా ఈ చీర చాలా బాగుంది అసలు. అంటే బాందినీలో ఇచ్చారు, అంతా వీవింగ్ అండి. మ్యాంగో బూటా బాందిని ప్రింట్స్ ఇచ్చారు, మ్యాంగో బూటా వీవింగ్ అనమాట. మంచి డార్క్ మెరూన్ కలర్ కి గ్రీన్, సూపర్ ఉంది. ఇది పళ్ళు, ఇదంతా కూడా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారు. ఇట్లా మెత్తగా ఉంది క్లాత్ అయితే, పార్టీ వేర్ లుక్. ఎలా ఉంటుంది సార్ ప్రైస్ ఎలా ఉంటుంది ఇది? సో ఇట్లా ఉంటుంది 3299 ఇలా ఉంటుంది చీర అంతా కూడా.
3299 అమ్మ ఇది.
3299 రూపీస్.
299,
కలర్స్ కూడా చూసేసేయండి. ఇందులో 20% డిస్కౌంట్తో వస్తాయి సార్ ఇవి.
20% డిస్కౌంట్ అమ్మా.
ఓకే, అండ్ Free Shipping ఉంటుందండి ఏదైనా, Cash on delivery అయితే ఉండదు, అదొక్కటి అంతే.
Free Shipping, ఏదైనా free shipping.
నెక్స్ట్ చూద్దాం. ఇది సార్ ఎలాంటి చీర?
Tussar silk అండి, టస్సర్ మీద ప్రింట్ వస్తుంది.
టస్సర్ సిల్క్. ఆహాహా, చిన్న బార్డర్ అండి, రెండు వైపులా చిన్నగా జరీ అంచు ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇట్లా వస్తుంది.
సో పళ్ళు, షార్ట్ పళ్ళు అనమాట.
షార్ట్ పళ్ళు వస్తుంది రైట్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది.
ఇది బ్లౌజ్ బాగుంది చూడండి, ఇలా గ్రాండ్గా వీవింగ్ బూటాస్తో సీక్వెన్స్తో ఇచ్చారు. ఇట్లా ఉంటుంది. ఇందులో కూడా ఏంటంటే కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇది ఒక డిజైన్ అండి. అందులో దానిలో 3 షేడ్స్ ఉన్నాయి. ఇదో షేడ్, ఇదో డిజైన్ వస్తుంది.
కాస్ట్ ఎంత ఉంది సార్ ఇది?
ఇది 3000 అండి కాస్ట్లీ. 3000 మన 20% మళ్ళీ డిస్కౌంట్.
20% డిస్కౌంట్.
అందులో షేడ్స్ మొత్తం
ఇంకా మనం తీసుకుంటప్పుడు ఆ 20% లెస్ చేసి ఇస్తారు. ఆన్లైన్లో కూడా అంతే, ఎట్లయినా డిస్కౌంట్ చేస్తారంటే Free Shipping ఉంటుంది.
Free Shipping ఉంటుంది.
నెక్స్ట్ డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. కొంచెం డిజైనర్ కాన్సెప్ట్తో అండి. అన్ని రకాల చీరలు ఉంటాయి ఇక్కడ. మనకి వీడియోలో కూడా వర్క్లోను డిజైనర్ శారీస్లోను చూపిస్తున్నారు. సో ఇట్లా చూడండి, ఇదంతా కూడా ఏంటంటే మిడిల్ పార్ట్లో స్టోన్ వర్క్ ఇచ్చారు. మళ్ళీ ఇదంతా కూడా వర్క్ అనమాట, ఎంబ్రాయిడరీ వర్క్.
బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ బూటీ ఇచ్చి బూటీ వర్క్ ఇచ్చాడు.
బ్లౌజ్కి కూడా బూటీ వర్క్ ఇచ్చారు. కలర్ కూడా బాగుంది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయమ్మా. ఇది వచ్చేసి 1759 రేటు.
ఆహా, దీనిపైన మళ్ళీ డిస్కౌంట్ ఎంత సార్?
ఇందులో షేడ్స్ డిస్కౌంట్
20%?
20% అండి.
బెస్ట్ ప్రైస్కి వచ్చేస్తుంది మనకి. ఇన్ని రకాల కలర్స్ ఉన్నాయి, కలర్ చార్ట్.
ఇందులో షేడ్స్ మొత్తం సెట్ అంతా ఉంది.
నెక్స్ట్ ఇంకొక మంచి వర్క్తో డిజైనర్ శారీ. ఇది కూడా మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్లో
శారీ మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి. కింద cut work style ఇచ్చాడు.
ఇలా cut work, ఫ్లవర్స్, మిడిల్లో స్టోన్స్
బ్లౌజ్ ఇలా ఇచ్చాడు అమ్మా. ఇది వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు.
వర్క్. బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా మన ఇష్టం, అది సెట్ చేసుకోవచ్చు.
మనం ఇష్టం వేసుకోవచ్చు, హ్యాండ్స్కి వస్తుంది. ఇందులో మన కలర్స్ వచ్చేసి
షైన్ ఉంది. ఇప్పుడు జిమ్మిచూ ఫ్యాబ్రిక్స్ అని వస్తున్నాయి కదా, అట్లాగే ఉంది సేమ్, ఇంకా ఫాలింగ్ మెత్తగా ఉంది.
ఇందులో షేడ్స్ అమ్మా
ప్రైస్ ఎలా ఉంటుంది? 2399.
399, 20% అండి.
డిస్కౌంట్ ఎంత ఉంటుంది సార్? 20% డిస్కౌంట్. 2399, దానిపైన 20% డిస్కౌంట్. ప్యూర్ కోరా బై కోరా అండి. మంచి ప్యూర్ క్వాలిటీ.
చాలా గ్రాండ్గా ఉంటుంది ఐటమ్ ఇది.
క్లాత్ పట్టుకుంటే మనకు అర్థమవుతుందండి. మంచి కాఫీ కలర్ షేడ్, దీనికి సంపెంగ ఎల్లో మ్యాచింగ్ తీసేసుకున్నారు. ఎక్సలెంట్ ఉందండి కలర్ కాంబినేషన్. పైన చిన్న బార్డర్, బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఇచ్చారు చూడండి. ప్యూర్లో ఇవన్నీ
ఒకసారి
ఒకసారి కలర్స్ కూడా ఉన్నాయి, ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. లుక్ కోసం ఒక్కసారి ఇట్లా ఒకసారి చూడొచ్చు మీరు కూడా. ఇలా ఉంటుందండి మొత్తం. ఇలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి.
కాస్ట్ ఎంత ఉంటుంది సార్ ఇవి?
ఇది 5299 అండి.
ఆహాహా, 30% డిస్కౌంట్ అంటే 3700 అండ్ చేంజ్కి వచ్చేస్తుంది 30% డిస్కౌంట్తో.
20-30% డిస్కౌంట్ అండి. 30% అండి ఇది. అంతే వస్తుంది.
బెస్ట్ ప్రైస్ అండి ఇది.
ఇందులో డిజైన్
ఇంకా ఇవి ఇలాంటి ఫ్యాబ్రిక్ కోరా జార్జెట్, కానీ ఫీల్ మాత్రం మంచిగా అంటే థిక్నెస్ ఉంది, క్లాత్ గ్రాండ్గా ఉంది.
కోరా జార్జెట్ అమ్మ ఇది. చాలా గ్రాండ్గా ఉంటుందమ్మా ఇది ఐటమ్.
ఒకసారి బార్డర్ చూసారా, lengthy border, navy blue colour.
ఇప్పుడు మనకి Costly పట్టు శారీస్ టైప్ వస్తాయి.
అవును, ఓ బ్లౌజ్ చాలా బాగుంది, ఇది సూపర్ ఉంది.
బ్లౌజ్ కూడా మీకు ఇట్లా ఫుల్ ఈ టైప్ బ్లౌజ్ ఇచ్చాడు.
బ్లౌజ్ చాలా వాటికి మ్యాచ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా మనకి 30% డిస్కౌంట్తో వచ్చేటువంటి చీరలు.
ఇందులో కలర్స్ 3 షేడ్స్ ఉన్నాయమ్మా ఇందులో.
గ్రీన్, మెరూన్, రామా గ్రీన్ అట్లా 30% డిస్కౌంట్. ప్రైస్ అడగడం మర్చిపోయా సార్, అంటే 30% డిస్కౌంట్ యాక్చువల్ ప్రైస్ ఎంత ఉందో?
అదే 3299 అండి.
3299.
2309కి వస్తుంది.
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 2309, 2309 రూపీస్కి వస్తుంది.
జార్జెట్లో జకార్డ్ వస్తుందమ్మా ఇది. ప్యూర్ జకార్డు ప్లస్ వర్క్ వస్తుంది.
జార్జెట్లో
ఈ ప్రింట్ వస్తుంది, వీవింగ్లో వస్తుంది జకార్డ్ ఇది.
బాందిని వీవింగ్లో వస్తుంది.
ఫోటో ప్రింట్ స్టైల్ ఇచ్చాడు.
పీచ్కి లైట్ గ్రీన్ అండి పళ్ళు.
బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చాడమ్మా, ప్రింట్ ఇచ్చాడు మీకు.
ఇది అసలు ఎంత సాఫ్ట్ ఉందండి క్లాత్, బాగుంది. Light colours, pastel colour chart అనమాట ఇది.
ఇది కూడా 30% అమ్మా. మా ఎంఆర్పి వచ్చేసి 3199, 30% డిస్కౌంట్ దీని మీద. ఇందులో షేడ్స్
3199 అండి సేల్ చేసే ప్రైస్. కాకపోతే ఇప్పుడు డిస్కౌంట్ కాబట్టి దీనిపైన కూడా 30% డిస్కౌంట్ వస్తుంది.
30% డిస్కౌంట్. దీనిలో 5 షేడ్స్ ఉన్నాయి ఇందులో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా బ్లాక్లో ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
ఒకసారి చక్మా జార్జెట్ అమ్మా,
చక్మా జార్జెట్. ఒక్కసారి మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారండి. మంచి బ్లాక్ కలర్, దీనికి మెరూన్ కలర్ బార్డర్.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. మీకు స్టాండర్డ్ క్వాలిటీ కూడా గ్యారంటీ క్వాలిటీ స్టాండర్డ్ ఉంటుంది ఐటమ్ ఇది.
చక్మా జార్జెట్ అంటే ఆ పేరే కొత్తగా అనిపిస్తుంది.
చక్మా జార్జెట్
బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్స్ ఇచ్చారు.
ప్లెయిన్ వచ్చి
అండ్ దీనిపైన కూడా మనకి 30% డిస్కౌంట్. ఒకసారి ప్రైస్ చూసి మిగతా డిజైన్స్ కూడా చూద్దాం. సో బాగుంటుందండి.
3399 అండి ఇది. 99
3399. ఆహా, సేల్ చేసే ప్రైస్
డిస్కౌంట్ పోను 2323 పడుతుంది ఇది.
2323 అండి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత. కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో, ఒకసారి చూడొచ్చు. 2323కి వస్తుంది 30% డిస్కౌంట్ తర్వాత.
Free Shipping అయితే ఎలాగో.
Free shipping.
And ఇంకొకటి క్యాష్ ఆన్ డెలివరీ లేదు. షాప్కి వచ్చి మంచిగా చూసి, డిజైన్స్ చూసి, క్వాలిటీ చూసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కల్నెత్తిలో కూడా వచ్చు.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఆషాఢ మాసం సందర్భంగా 30 ఇస్తున్నాము. మన షాప్ పెట్టిన తర్వాత ఇంతవరకు ఆ పర్సంటేజ్ ఇవ్వలేదు.
ఇంత డిస్కౌంట్ ఇవ్వలేదు.
ఇప్పుడు అందరూ ఏంటంటే ఎక్కువ వేసి లేబుల్స్ మార్చిస్తారు.
చేయటము
మనం అట్లా చేయకుండా ఉన్నదాన్ని ఆ రేట్కే ఇస్తున్నాం మనం,
ఏవైతే ట్యాగ్ ప్రైస్ ఉందో దానికి మనకి లెస్ చేసి
దానికే ఇస్తున్నాం. పైగా మనకు ప్రమోషన్ చేయాలి మన షాప్ అనే ఆలోచనతో మనం డిస్కౌంట్ పెట్టాం.
అవును అది
ఇది వచ్చేసి 2259 అమ్మా, 59 ఈ ఐటము.
2259 యాక్చువల్ ప్రైస్.
దీనిలో కూడా 30% డిస్కౌంట్. మనకు 1581 పడుతుంది. యాక్చువల్గా బయట ఇది 2500 అమ్ముతున్నారు మరి,
సెల్లింగ్ ప్రైజే.
సెల్లింగ్ ప్రైస్ అట్లా అమ్ముతున్నారు. చాలా బాగుంటుంది ఐటమ్ మనకి.
లైట్ పింక్ అండి, బేబీ పింక్.
లెనిన్ మిక్స్ వస్తుంది ఇది,
చిన్న చిన్న మిర్రర్స్ ఇచ్చారు చూసారా, చాలా బాగుంది.
మిర్రర్స్ వస్తాడు, చాలా బాగుంటుంది ఐటమ్. వీటిలో మనకు కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
సేమ్ సార్ ప్రైజెస్?
స్ప్రే సేమే ఉంటుంది, మొత్తం ఒకటే ఉంటుంది.
కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నాయి, కొన్ని 24 ఉన్నాయి, కొన్ని
2499 ఉంది. అంటే ఈ ఫ్లవర్ వచ్చిన దానికి ఒక 200 ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే. సో ఏవైనా కూడా మనకి మళ్ళీ 30% డిస్కౌంట్.
30% డిస్కౌంట్.
అంటే మనకు కొన్ని చీరలకు చెప్తున్నా, ఇందులో 1581 నుంచి వచ్చేస్తాయండి. లైక్ ఈ చీర అయితే మనకి 1581కి వచ్చేస్తుంది, ఫస్ట్ చూసిన చీర. అలా కొంచెం ఇట్లా స్క్వేర్ షేప్లో మిర్రర్ వర్క్ వస్తే కొంచెం
ఇది ఒకటి కొంచెం 2799 అండి. ఇది ఎక్కువ హెవీ వర్క్ వస్తుంది, క్లాత్ కూడా డిఫరెంట్ వస్తుంది.
అలా.
ఈ రెండు అదే రేట్ ఉంటుంది.
కాకపోతే వీటన్నిటిపైన కూడా ట్యాగ్ ప్రైస్తో 30% డిస్కౌంట్.
ఎంఆర్పి మీద 30% ఇస్తుంది.
నెక్స్ట్ ఇంకా ఎలాంటి చీర?
ఇది చందేరి అండి, ప్యూర్ చందేరి వస్తుంది ఇది.
చందేరిలో
చందేరి మీద మనకి బుటీ వచ్చి సిల్వర్ జరీ
బూటా సిల్వర్ జరీతో బార్డర్ బాగుంది చూడండి, చూసారా ఇక్కడ పికాక్స్ మీనాకరీ వీవింగ్తో.
మీనా ఇచ్చాడు,
బ్లౌజ్ కూడా బ్రొకేట్లో.
బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఇది ఫుల్ బూటా ఉంటుందండి, చీర అంతా ఉంటుంది.
శారీ మొత్తం చివరి వరకు ఫుల్ బుట్ట వస్తుందమ్మా. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ ఉంటాయి, ఇవి చాలా ఉంటాయి.
కలర్స్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి
కలర్స్ మార్పు ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. Silver zari plus copper zari రెండు ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇందులో.
రెండు.
ఇది సిల్వర్ వచ్చింది, ఈ రెండు కాపర్ వచ్చింది.
అట్లా ఇంకా మనకు కూడా ఎలా కావాలన్నా తీసుకోవచ్చు.
బాగా రన్నింగ్ ఐటమ్.
చిన్న బార్డర్తో ఇవి peach colour, pink colour same వచ్చాయి.
అవి small border, ఈ పెద్ద బార్డర్ వస్తుంది. ఇందులో కలర్స్ 2499 అమ్మా.
ప్రైస్ 99,
ఇది 30% డిస్కౌంట్,
2499 అండి. దీనిపైన 30% డిస్కౌంట్తో వస్తుంది.
30% డిస్కౌంట్.
అసలు ఇంకా ఆన్లైన్లో తీసుకునే
బయట కలర్స్ అన్నీ ఆల్ కలర్స్ వస్తాయి.
ఎలా
ఇదే మోడల్ అని ఇది 2399 అండి, 100 తక్కువ ఉంటుంది.
ఒక 100 తక్కువ.
ఈ డిజైన్ వచ్చేసి ఇందులో కలర్స్
2399.
30% డిస్కౌంట్ మనకి.
ఇట్లా నెక్స్ట్ చూద్దామండి. ఇవైతే అంటే ఇప్పుడు అంతా బార్డర్ లెస్ కాన్సెప్ట్తో వెళ్తున్నారు కదా.
ఫుల్ మీకు గోల్డ్ జరీ వస్తుందండి. ఇది చాలా బాగుంటుందండి.
ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
ఇది చందేరిలో వస్తుందమ్మా. ఇది చందేరిలోనే
కాకపోతే ఇంకా ఫైన్ అనిపిస్తుంది.
క్వాలిటీ హైయెస్ట్ క్వాలిటీ వస్తుంది మీకు.
రెగ్యులర్ చూసే కన్నా కూడా మంచి క్వాలిటీ. వీవింగ్ చూసారా ఎలా ఉందో అట్లా.
బ్లౌజ్ వచ్చి ప్రింట్ బ్లౌజ్ ఇచ్చాడు, ఇట్లా స్మాల్ ప్రింట్ వచ్చి హ్యాండ్స్ స్మాల్ బార్డర్ ఇచ్చాడు.
ఇదండి బ్లౌజ్. ఇట్లా కూడా వేరే వాటికి మ్యాచ్ చేసుకోవచ్చు.
కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ వాటికి నీట్గా ఉంటుంది.
గ్రాండ్గా ఉంది. అవును.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇంకా బార్డర్ లాగా ఏం లేదండి, జస్ట్ ఇట్లా 1 ఇంచ్ లాగా అలా ఉంది అంతే.
క్రాస్ డిజైన్ వస్తుంది.
ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఇది 2369 అమ్మ.
2369 అంటే 2369. దీనిపైన 30% డిస్కౌంట్.
30% డిస్కౌంట్.
కనకాంబరం రంగు, మంచి లైట్ ఆరెంజ్ కలర్, మొత్తం జాల్ వీవింగ్ తో పాటు కడి బార్డర్స్ రెండు వైపున ఇచ్చారు.
ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది సార్.
ఎడ్జ్ అంతా కూడా మళ్ళీ కాంట్రాస్ట్ పింక్ తీసుకున్నారు. ఇట్లా చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది ఎలా ఉంది అని. చాలా గ్రాండ్ గా ఉందండి. మొత్తం క్రీపర్ డిజైన్ ఇస్తూ మధ్యలో ఫ్లవర్స్ అన్ని కూడా మీనా వీవింగ్ ఇచ్చారు.
వీవింగ్లోనే వస్తుంది, కాకపోతే వర్క్ శారీ లాగా ఉంటుంది.
లుక్ వైజ్ బ్లౌజ్ ఇది బ్రొకేట్
లుక్ వైజ్ అట్లా ఉంటుంది. బ్లౌజ్ ఫుల్ టిష్యూ ఇచ్చాడు, బ్రొకెట్. చాలా గ్రాండ్గా ఉంటుంది బ్లౌజ్ కూడా.
ఇలా ప్యూర్ క్వాలిటీ అండి ఇది. కాస్ట్ చూస్తారా సార్ ఒకసారి?
ఇది 3299 అండి.
3299, 30% డిస్కౌంట్ అయితే ఉంటుంది.
30%
ఇట్లా 3299, దీనిపైన 30% డిస్కౌంట్ వస్తుందండి.
ఇందులో కలర్స్ అండి.
మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ ఒకటి, బేబీ పింక్, కొంచెం ఆరెంజ్లోని కొంచెం పీచిష్ కలర్, అట్లాంటి కలర్లో వచ్చింది.
ఆరెంజ్, పీచ్.
4 కలర్స్ వచ్చాయి మొత్తం.
ఇది సీకో ఐటమ్ అండి. సీకో హ్యాండ్లూమ్ బేస్ వస్తుంది, సీకో ఐటమ్ వస్తుంది.
హ్యాండ్లూమ్ బేస్ క్లాత్, చిన్న బార్డర్ ఇది కూడా.
బుట్ట వచ్చి
ఒకసారి ఆ పైన వైపున బార్డర్ చూపించండి. ఇలా ఉంటుంది చూడండి, సిల్వర్ జరీ బార్డర్. ఇక్కడ కూడా మీనాకారి వీవింగ్ మధ్యలో. కలర్ బాగుంది. ఇది పళ్ళు, మ్యాంగో బుటాస్ వచ్చాయి. బ్లౌజ్ ప్లెయిన్ అండి, ఇలా ఉంటుంది బార్డర్ అయితే ఇలా.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో 3 షేడ్స్ ఉన్నాయి. ఈ డిజైన్ వేరు.
కాస్ట్ కూడా 1699, 1699 అండి.
1699 అండి.
దీనిపైన కూడా 30%.
30% డిస్కౌంట్.
ఇంకొక చీర అండి.
ఈ ఐటమ్ చూడండి. ఇది సాఫ్ట్ క్వాలిటీ అండి. ఇది సాఫ్ట్ సిల్క్ ఐటమ్ వస్తుంది. బనారస్లోనే సాఫ్ట్ ఐటమ్.
కలర్ అయితే చిన్న బూటాతో సెల్ఫ్ ప్యాటర్న్ అండి. చీర మటుకి సెల్ఫ్ ఇచ్చారు. చిన్న చిన్న బూటాస్, బార్డర్ కూడా అట్లాగే. అండ్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇంకా బాగుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ లో బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ మ్యాచింగ్, కాకపోతే మొత్తం గోల్డ్ జరీ బ్రొకెట్ తీసుకున్నారు కాబట్టి ఇంకా గ్రాండ్ గా కనిపిస్తుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఎంత ఉంటుంది సార్ కాస్ట్ ఇది?
ఇది 2359 అండి.
2359. 30% డిస్కౌంట్ తర్వాత ఇంకా చాలా తగ్గుతుంది. బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దామండి. మంచి రాయల్ బ్లూ చీర అయితే చాలా బాగుంది.
సాఫ్ట్ క్రేప్ అండి ఇది.
యాంటిక్ వీవింగ్ ఉందండి టోటల్గా. బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇచ్చారు దీనికి. ఇది కదా, ఇది కూడా చీరలాగే అనిపించింది పక్కన.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్
ఇలా ఇచ్చాడు బ్లౌజ్.
చాలా బాగుందండి. ప్రైస్ అయితే 2299.
ఇప్పుడు అన్ని కూడా బ్లౌజులు ఇవి డిఫరెంట్గా కాంట్రాస్ట్ వస్తాయండి. ఇది చూడండి కలర్స్, ఇది బ్లౌజ్ వస్తుంది
గ్రీన్కి రెడ్ ఇచ్చారు అండ్ పింక్కి నేవీ బ్లూ, అలాగే మంచి ప్యారెట్ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ప్యారెట్ గ్రీన్.
చాలా తగ్గిపోతుంది కదా సార్ ఇది ప్రైస్ 2299.
అవును, 2299, 30% డిస్కౌంట్ అండి.
30% డిస్కౌంట్ అంటే బాగా తక్కువగా వచ్చేస్తుంది.
ఇందులో షేడ్స్.
ఎందుకు ఎట్లా
ఇది జార్జెట్ ఐటమ్ అమ్మ, ఇది కోరా జార్జెట్ అంటారు దీన్ని.
కోరా జార్జెట్ రెడ్ కలర్ ప్యాటర్న్ అండి, బ్రైట్గా బాగుంది.
అవును,
బార్డర్ అంతా మీనాకరీ వీవింగ్తో తీసేసుకున్నారు.
ఇది 1999 అమ్మ ఇది రేటు.
బ్లౌజ్ అంటే 2000 అనుకోండి, 1 రూపీ తక్కువ కదా.
2000,
దీనిపైన ఎంత డిస్కౌంట్ వస్తుంది సార్ ఇప్పుడు?
30% డిస్కౌంట్ అండి.
30% డిస్కౌంట్ అంటే చూడండి ఎంత తక్కువకి వచ్చేస్తుందో. కలర్స్ కూడా 3 కలర్స్, మంచి కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్
4 కలర్స్ మొత్తం.
4 షేడ్స్ ఉన్నాయండి మొత్తం.
ఏంటి సార్ ఇది మెటీరియల్?
ఇది కోర పట్టు అమ్మ, ఇది కోర పట్టు ప్యూర్ క్వాలిటీ వస్తుంది ఇది కూడా.
కోరా పట్టులో ప్యూర్ క్వాలిటీ డిజైన్ అయితే ఎంత బాగుందండి ఇది. ఇట్లా చూడండి మొత్తం లేటెస్ట్గా వచ్చినటువంటి కలర్స్ కూడా. బార్డర్ ఇది
ఇది 3499, ఇది
3499 రూపీస్, 40% డిస్కౌంట్.
40% డిస్కౌంట్.
చీర అంతా ఇలా ఉంటుంది ఒకసారి.
ప్యూర్ పట్టు మెటీరియల్ అండి ఇది.
బ్లౌజ్ ఇది
కోర పట్టు అంటారు ఇది. థ్రెడ్ వచ్చేటప్పటికి కాస్ట్లీ థ్రెడ్ వస్తుంది ఐటమ్.
వీవింగ్ అంతా కూడా అట్లా.
ఇందులో ఓన్లీ 2 కలర్సే ఉన్నాయండి, 2 షేడ్స్ ఉన్నాయండి.
దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి.
ఇది ప్యూర్ క్రేప్ శారీస్ అమ్మ అవి. స్మూత్ మెటీరియల్ వస్తుంది బాగా. ఇది కూడా మనకు 40% డిస్కౌంట్లో ఇస్తున్నాం అమ్మ.
ఓకే, ఇది కూడా 40% డిస్కౌంట్లో అండి.
ఇది శారీ అంతా ఇలా వస్తుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
సిల్వర్ గోల్డ్ రెండు బుట్టాలు వస్తాయి ఇవి. బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్గా ఇచ్చాడు, గోల్డ్ బుట్ట ఇచ్చి హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్ ఇది
ఇది మనకు రేట్ వచ్చేసి మీకు 3899 అండి.
3899.
డిస్కౌంట్ బోను 2339కి వస్తుంది, 2339కి వస్తుంది.
40% డిస్కౌంట్ తర్వాత 2339కి వస్తుందండి.
అవునండి. ఇందులో కలర్స్
ఇవి అమ్మడమే 4-5 అలా అమ్ముతున్నారు ఇంకా బయట.
బయట ఇంకా ఎక్కువ అమ్ముతున్నారు ఇవి.
అండ్ దాంతో పోలిస్తే ఇది చాలా తక్కువ.
ఈ క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఖాదీ కాటన్ పైన ప్రింట్స్.
స్టార్ట్ చేసి
ఓకే, ఖాదీ కాటన్ పైన ప్రింట్స్ అండి, బాగుందండి, చాలా బాగుంది.
ప్రింట్ వస్తుంది. ఇది చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది మెటీరియల్
అండ్ బార్డర్స్ కూడా చూడండి,
ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఈ ప్రింట్ ఇచ్చాడు, చాలా డిఫరెంట్గా ఇచ్చాడు.
ప్రింటెడ్ స్టైల్లో ఇది.
అసలు చూస్తే
ఇందులో మనకు 40% డిస్కౌంట్ అండి. యాక్చువల్గా మనకి మామూలుగా రేటే 4000 అలా ఉంటాయి. మనకు అది వచ్చేసి మనకి మనం MRP 3029, ఇప్పుడు మన డిస్కౌంట్ పోను మేము 1817 పడుతుందండి. ఇది
డిస్కౌంట్ పోయిన తర్వాత 1817 రూపీస్, 1817 అండి ప్రైస్.
చాలా బాగుంటుంది మెటీరియల్ ఇది.
40% డిస్కౌంట్ వచ్చింది ఇందులో. చాలా బాగున్నాయి, హ్యాండ్లూమ్ కదా.
ఇందులో కలర్స్ డిజైన్స్ వేరే. ఇంత ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది,
ఎంత తక్కువకైనా 25 కంటే తక్కువ రాదండి.
రాదండి బయట మార్కెట్.
అలాంటిది మనకి ఆషాఢం సందర్భంగా 1817 రూపీస్ డిస్కౌంట్ తర్వాత ప్రైస్ చెప్తున్నాను. ఇది అంటే కొన్ని ఇక్కడ మెన్షన్ చేసిన ఆ ప్రైస్ చెప్పేస్తున్నాం మేము. ఇట్లా చాలా ఉంటాయి ప్రింట్స్.
చాలా డిఫరెంట్ కలర్స్. ఇప్పుడు మంగళగిరి పట్టులో మనం చూద్దామమ్మా. ఇప్పుడు ఈ మంగళగిరి ఐటమ్ ఇవి కొత్త ఐటమ్ వస్తుంది.
మంగళగిరి పట్టు
రీజనబుల్ ప్రైస్లో చాలా గ్రాండ్గా ఉంటుందమ్మా ఇది. డిఫరెంట్ ఐటమ్. ఇది వచ్చేసి మనకి రేటు 3199 అండి.
3199.
20% డిస్కౌంట్, 20%.
దీనిపైన 20% డిస్కౌంట్తో తీసుకోవచ్చు.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, పట్టు మెటీరియల్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వస్తుంది. రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చాడు. గ్రాండ్ లుక్ ఉంటుంది. దేనికైనా మీకు ఫంక్షన్స్ వాటికి, గృహప్రవేశాలకి వాటికి బాగుంటాయి. అందులో కలర్స్
పింక్, ఇంకా డార్క్ షేడ్లో, మస్టర్డ్ ఎల్లో షేడ్, గ్రీన్ అండి.
ఇది ఒక ఐటమ్ అమ్మ. వీటిలోనే మనకి కంటిన్యూ చేద్దాం. వీటిలోనే డిఫరెంట్ బార్డర్స్. ఇది వచ్చేసి 3399 ఉంటుందండి. ఇది 99, ఈ 20% డిస్కౌంట్.
3399. ఓకే.
ఇది
బార్డర్స్ ఇక్కడ గ్యాప్ బార్డర్, టెంపుల్ వీవింగ్ అట్లా వచ్చాయి.
బార్డర్ కొంచెం లైట్ డిఫరెన్స్ వర్క్ని బట్టి ఇట్లా ఈ టెంపుల్ మారినా కానీ మనకి రేట్ కొంచెం చేంజ్ వస్తుందండి.
ఆహా, అవునవును, దాన్ని బట్టి.
అంత హ్యాండ్లూమ్ కదా ఇది, దానివల్ల డిఫరెన్స్ వస్తుంది, దాన్ని బట్టి వస్తుంది. ఇది ఒక ఐటమ్ అండి. తర్వాత దానిలోనే మనకి ఇది ఒక స్టైల్ అండి. ఇది వచ్చేసి 3599. అంటే దీనికి కొంచెం హెవీ వర్క్, బుట్ట దగ్గర దగ్గరగా వస్తుంది, మధ్యలో టిష్యూ టైప్ వచ్చాడు అనమాట. అది 3599.
3599.
ఇందులో కలర్స్
20% డిస్కౌంట్తో వస్తాయి ఇవి.
20% డిస్కౌంట్లో వస్తాయండి.
అంటే మీరు తీసుకునేటప్పుడు లెస్ చేస్తారండి, డిస్కౌంట్ చేసి ఇస్తారు.
3599, 20% డిస్కౌంట్. ఇందులో కలర్స్, డిజైన్స్, బార్డర్స్ కూడా చేంజ్ వస్తాయి.
ఎట్లా వస్తాయి ఇలా. నెక్స్ట్ చూసేసేయండి banaras కతాన్లో.
banaras katan sarees అండి. ఆల్ అవుట్ డిజైన్ వస్తుంది.
చూసారా ఎంత గ్రాండ్గా ఉందో.
మనం పోయిన దానిలో మనం తీసినప్పుడు కూడా వీటిలో బాగా రెస్పాండ్ ఉంది. చాలా మంది అడిగారు, అప్పుడు ఇవ్వలేకపోయాము. మళ్ళీ కొత్త స్టాక్ వచ్చిందంటే మనం తెప్పించాము ఇవి.
అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి ఇట్లా బార్డర్ అయితే వచ్చేస్తుంది.
వీటిలో బాగా హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది. ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఇది 3099 అండి.
అంటే ఇప్పుడు మీరు డిస్కౌంట్ చెప్తున్నారా?
20% డిస్కౌంట్ దాని మీద ఉంటుంది.
మళ్ళీ దాని మీద డిస్కౌంటా?
దాని మీద 20% డిస్కౌంట్ వస్తుంది.
అసలే చాలా అదే తక్కువ అనిపించింది. 3099 అంటండి, మళ్ళీ దానిపైన 20% డిస్కౌంట్ ఉంటుందంట. అస్సలు నిజంగా మిస్ చేసుకోవద్దు.
ఇందులో కలర్స్ అండి ఇవన్నీ.
మంచి కలర్స్, కలర్ చార్ట్ చూడండి. పికాక్ బ్లూ ఉంది, నవీ బ్లూ ఉంది, మంచి pink, Rama green, wine colour, yellow, ఇట్లా చాలా ఉన్నాయి. 3099, దీనిపైన 20% డిస్కౌంట్ వస్తుంది.
ఇది 3899 అండి. ఇది
3899 అంటే మీనాకారి వీవింగ్ వచ్చింది.
మీనాకారి వస్తుంది. క్వాలిటీ కూడా కొంచెం డిఫరెన్స్ వస్తుందమ్మా దాని దీనికి. ఇది ఒకటి.
ఇంకా గ్రాండ్గా ఉన్నాయి. ప్లస్ దీనిపైన కూడా 20% డిస్కౌంట్. అసలు ప్యూర్కి ఏం మాత్రం తగ్గలేదండి, ఇది చాలా బాగున్నాయి. ఒక 2-3 చీరలు తీసి పెట్టేసుకోవచ్చు. మంచి గ్రాండ్.
ఇది 3499 అండి.
3499, 3499లోనే ఇది కాంట్రాస్ట్ వేరే ప్రైస్ ఉండొచ్చు.
ఇది కాంట్రాస్ట్ వేరే ప్రైస్ అండి. 3899 ఇది.
అట్లా సెల్ఫ్ వచ్చినవి ఒక రేటు, కాంట్రాస్ట్ వచ్చినవి ఒక రేటు అలా ఉంటాయి.
ఇది 3499.
వీటిపైన కూడా 20% డిస్కౌంట్ అయితే ఉంటుంది. సూపర్ ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. సో ఇంకా చాలా ఉంటుందండి కలెక్షన్, కొంచెమే చూపిస్తున్నాం మనకి శాంపుల్కి.
చాలా ఉన్నాయండి వీటిలో, ఫుల్గా ఉంటుంది స్టాక్ ఇవన్నీ.
ఇంకా డిజైన్స్ చాలా వచ్చాయంట. ఏదైనా కూడా మనకి 4000 లోపే ఉంది, ప్లస్ మళ్ళీ డిస్కౌంట్ వస్తుంది అది.
లోపే పడుతుంది. అవునవును.
సో అసలు మిస్ చేసుకోవద్దండి, డెఫినెట్గా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇట్లా అనమాట, చూసారు కదా. ఒక్కసారి స్టోర్కి వస్తే ఏంటంటే ఇంకా ఎట్లా ఉంది కలెక్షన్, ఏ ఏ చీరలు ఉన్నాయి, మనకి ఎలాంటి డిజైన్స్ కావాలి, ఇవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఆషాఢం సేల్లో మంచి చీరలండి. చీరలతో పాటు డిస్కౌంట్స్ అయితే అదిరిపోయాయి. అప్ టు 40% డిస్కౌంట్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. అందులోనూ Free Shipping కూడా ఉంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
1 4.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.